ఈరోజు మున్సిపల్ ఎన్నికలలో భాగంగా ధర్మపురి పట్టణంలో ఎన్నికల ప్రచారాన్ని ఈ లక్ష్మీ నరసింహస్వామి కాలనీ నుంచి ప్రారంభం చేయడం జరిగింది. ఇక్కడ ప్రజల స్పందన చూస్తుంటే ఖచ్చితంగా ధర్మపురి మున్సిపాలిటీని BRS పార్టీ కైవశం చేసుకొని గులాబీ జెండా ఖచ్చితంగా ఎగురవేస్తామనేటువంటి నమ్మకం ఉంది. ఎందుకు గతంలో ధర్మపురి పట్టణాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసినటువంటి చరిత్ర గత ప్రభుత్వాన్ని. కేసీఆర్ గారి నాయకత్వంలో నేను ఆనాడు ప్రజలు ఆశీర్వదిస్తే, నాకు అవకాశం ఇస్తే ఈ యొక్క పట్టణాన్ని సర్వాంగ సుందరంగా అటు రోడ్లు కావచ్చు, మంచినీటి వ్యవస్థ కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు, స్కూల్స్ కావచ్చు, డిగ్రీ కాలేజ్ తీసుకురావడం కావచ్చు, హాస్పిటల్స్ నిర్మాణం కావచ్చు, మరి గోదావరి ప్రాంతంలో మురుగునీరు కరవకుండా ఒక మంచి డ్రైనేజ్ సిస్టమ్ చేయడం కావచ్చు, అనేక విషయాలను కూడా ఇక్కడ మరి చేయడం జరిగింది. ఇక్కడ ప్రజలందరికీ కూడా తెలుసు, అభివృద్ధి కేసీఆర్ గారి హయాంలో, కొప్పుల ఈశ్వర్ గారి హయాంలోనే బ్రహ్మాండంగా మరి ఇక్కడ పనులు చేసుకోగలిగినాము. అభివృద్ధి అనే ఈ పట్టణం యొక్క కాతి క్రాతి మరి గొప్పగా ఉంటుంది. దాన్ని ఉద్దేశించే మనం ఇదివరకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోగలిగినాం కాబట్టి ప్రజలకు తెలుసు. అందుకే మాకు నమ్మకం ఉంది, తప్పకుండా ధర్ ధర్మపురి ప్రజ ప్రజలు BRS పార్టీని ఆశీర్వదిస్తారు. కారు గుర్తుపైన పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులందరినీ కూడా దీవిస్తారు. రేపు తిరిగి అధికారంలోకి వస్తే ఈ ధర్మపురి పట్టణాన్ని మరింత గొప్పగా అభివృద్ధి చేయడంలో మరి BRS పార్టీ ప్రభుత్వం ఏదైతే ఉందో ముందుండి పనిచేస్తుంది, ప్రజలకు అండదండగా ఉంటుంది, వాళ్ళ అవసరాలను తీర్చడంలో ఎక్కడికక్కడ వారితో కలిసి పనిచేసేటువంటి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మనవి చేస్తూ.